అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం 5వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. రత్న చేతికైన గాయానికి పసుపు పెట్టి టీటీ ఇంజెక్షన్ చేయించడానికి టైం పడుతుంది కదా, అప్పటి వరకు ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఈ పసుపు కాపాడుతుందంది లిఖిత. చిన్నగా నవ్వాడు రత్న. ముగ్గురు మాట్లాడుకుంటూ తినడం మొదలుపెట్టారు. బిల్ క్లియర్ చేసి మీకు లైఫ్ లాంగ్ గుర్తుండే పార్టీ ఇద్దాం అనుకున్నా, కానీ అది అనుకోకుండా మిస్ అయింది, ఏమీ అనుకోకరా అన్నాడు రత్న. చాచా, నువ్వలా ఏమీ ఫీల్ కాకు, ఒక్కోసారి అంతే, మనం ఒకటనుకుంటే జరిగేది మరోలా ఉంటుందన్నాడు వశీకర్. బయటికి వెళ్ళడానికి అన్నట్టు 2 అడుగులు వేసి ఆగి అబ్బా షిట్ అంటూ తలపట్టుకున్నాడు రత్న. ఏమైందిరా అడిగాడు వశీకర్. గోడౌన్స్లోకి రాత్రికి లోడొస్తుంది, ఖచ్చితంగా నేను అక్కడ ఉండాలి. ఒక ఫ్రెండ్ డబ్బులు ఇవ్వడానికి ఇంకో అరగంటలో డబ్బులు ఇవ్వడానికి ఇక్కడికి వస్తానన్నాడు. వాడి కోసం వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ సరుకు లోడ్ అవుతున్నప్పుడు ఎవరూ ఉండరు, అది కూడా మొత్తం గందరగోళం జరుగుతుంది. అదే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉన్నాను అన్నాడు రత్న. దానిలో నువ్వు అంతగా ఆలోచించడానికి ఏముంది లేరా, ఇక్కడ నేను వెయిట్ చేస్తూ ఉంటానులే. నీ ఫ్రెండ్ ఎవరో వస్తాను అన్నావు కదా, వాడి దగ్గర డబ్బులు నేను తీసుకుంటాలే, వాడికి ఫోన్ చేసి నాకు ఇవ్వమని చెప్పు, నువ్వు లోడింగ్ దగ్గరికి వెళ్ళు, అక్కడ అది అయిపోయిన తర్వాత ఇక్కడికి రా అన్నాడు వశీకర్. అమ్మయ్య, నాకు ఒక సమస్య తీరింది, అయితే వాడికి నేను ఫోన్ చేసి చెబుతాను, నువ్వు అంతవరకు ఇక్కడే ఉండు అని వాడి దగ్గర డబ్బులు తీసుకోమని చెప్తాడు రత్న. నేను వెళ్తానంటూ లిఖిత వైపు చూసి తిరిగి వెళ్ళొస్తానమ్మా, మళ్ళీ ఎప్పుడైనా తీరిగ్గా కలుద్దామంటూ వశీకర్ చెవి దగ్గరకు వెళ్ళి బెస్ట్ ఆఫ్ లక్ అన్నాడు రత్న. అలాగే అన్నయ్య, ఉంటా అని అంది లిఖిత. రత్న ఆ సమయంలో ఎందుకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాడో ఆలోచించే లోపలే హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రత్న. అలా నించోవడం ఎందుకు, కూర్చో అన్నాడు వశీకర్. అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది లిఖిత. అసలు పార్టీ అని పిలిచిన వాడు వెళ్ళిపోయాడు, మనం మాత్రం ఇక్కడ ఉండిపోయాం, విచిత్రంగా ఉంది కదూ అన్నాడు వశీకర్. హా అని అంటూ నవ్వింది లిఖిత. నిదానంగా లిఖితతో మాటలు కలిపి ఆమెలో ఉన్న బిడియాన్ని పోగొట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు వశీకర్. అలా మాటల్లో పడి అరగంట సమయం గడిచిపోయింది. సెల్లో టైం చూస్తూ అబ్బో టైం చాలా అయిందే, ఇంకా ఈ రత్న ఫ్రెండ్ రాలేదేంటి, కొంపదీసి లోడ్ హడావిడిలో పడి ఆ ఫ్రెండ్కి వీడు ఫోన్ చేయడం మర్చిపోయాడా ఏంటి అనుకుంటూ రత్న కాల్ చేశాడు వశీకర్. రత్న కాల్ని లిఫ్ట్ చేశాడు. రత్న, మీ ఫ్రెండ్ ఇంకా రాలేదు ఏంటి అని అడిగాడు వశీకర్. ఏ ఫ్రెండ్ అన్నాడు రత్న. అదేంట్రా, నువ్వే కదా ఎవరో ఫ్రెండ్ వస్తాడు డబ్బులు ఇస్తాడని చెప్పావు మాతో అని అన్నాడు వశీకర్ ఆశ్చర్యంగా. రత్న పెద్దగా నవ్వేశాడు ఆ మాటలకి. ఎందుకురా ఇప్పుడు అలా నవ్వుతున్నావు అని అడిగాడు వశీకర్ ఆశ్చర్యంగా. ఈ రోజుల్లో ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి అంటే మనిషే వచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు కదరా, ఆన్లైన్లో పంపించొచ్చు కదా అన్నాడు రత్న. హా పంపించొచ్చు, కానీ అతనే వస్తున్నాడని చెప్పావు కదా అన్నాడు వశీకర్. ఇంకా అర్థం కాలేదా my dear Vasi, ఏ ఫ్రెండ్ రావడం లేదు, డబ్బులు ఇవ్వడం లేదు, మీరిద్దరు అక్కడ ఉండాలని అలా చెప్పాను అన్నాడు రత్న. కానీ ఎందుకు అడిగాడు వశీకర్ ఆశ్చర్యంగా. వశీకర్ రత్నతో ఫోన్లో మాట్లాడిన మాటలు వింటూ లిఖిత కూడా కంగారు పడింది. వసీ, నీ పెళ్ళికి రావడం ఎలాగో కుదరలేదు కదా, కనీసం పార్టీ అన్నా ఇద్దామనుకుంటే వేస్ట్ ఫెలోలు దాన్ని కూడా స్పాయిల్ చేశారు. అందుకే నా తరపున మీకు ఒక చిన్న గిఫ్ట్ అన్నాడు రత్న. విషయం మెల్లగా అర్థమవుతున్నా క్లారిటీ రాలేదు వసీకర్కి. ఆల్రెడీ అక్కడ మేనేజర్కి అంతా చెప్పే ఉంచాను, నువ్వు అతన్ని వెళ్ళి కలు అన్నాడు రత్న. అది కాదురా, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అంటూ ఏదో మాట్లాడబోయాడు వశీకర్. వసీ, మాటలతో టైం వేస్ట్ చేయకు, ఎంజాయ్ అంటూ కాల్ కట్ చేశాడు రత్న. వెళ్ళేటప్పుడు రత్న ఆల్ the best అని ఎందుకు చెప్పాడో వసీకరణ్కి ఇప్పుడు అర్థమైంది. ఇదంతా ఏమీ తెలియని లిఖిత కంగారుగా ఏమైందండి అంటూ అడిగింది. చిన్నగా నవ్వి ఏం లేదులే, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళి మేనేజర్ని కలిశాడు వశీకరణ్. హా సార్, రత్న సార్ మీకోసం 279 first night suite book చేశారు. సడన్గా చెప్పడం వల్ల డెకరేట్ చేయడానికి టైం పట్టింది, మొత్తం రెడీ అయిపోయింది, మీరు వెళ్ళండి సార్ అంటూ కీస్ ఇచ్చాడు మేనేజర్. లిఖిత దగ్గరికి వచ్చి రా వెళ్దాం అంటూ లిఫ్ట్ వైపు నడిచాడు వశీకర్. వసీకర్ని అనుసరిస్తూ వెళ్ళి లిఫ్ట్ ఎక్కింది లిఖిత. లిఫ్ట్ బటన్ ప్రెస్ చేశాడు వశీకర్. అదేంటి, మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళటం లేదా? అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వచ్చి డబ్బులు ఇస్తాను అని అన్నాడు కదా, వాళ్ళు ఇంకా రాలేదా ఏంటి అడిగింది లిఖిత. వసీకర్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉన్నాడు. దాంతో లిఖిత ఇంకా వాదించలేదు. లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే బయటకు నడిచాడు. అలాంటి పెద్ద పెద్ద హోటల్స్కి ఎప్పుడూ తను రాకపోవడం వల్ల అదంతా నోరు వెళ్ళబెట్టుకుని మరీ చూస్తోంది లిఖిత. అది గమనించిన వశీకర్ నోట్లోకి ఈగలు పోతాయేమో జాగ్రత్త, నోరు మూసేయ్ అని అన్నాడు వశీకర్. దాంతో నోరు టక్కున మూసేసి వశీకర్ వైపే చూసి చిన్నగా నవ్వి, ఇంతకీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో మీరు చెప్పలేదు అని అంది లిఖిత. ఏ చెప్పకపోతే రావా ఏంటి అని అన్నాడు వశీకర్. అలా అని ఏమీ లేదండి, కాకపోతే మనం ఇటు వచ్చాము, అన్నయ్య ఫ్రెండ్ వచ్చి ఆ డబ్బులు ఇవ్వటానికి మనం లేకపోయేసరికి వెళ్ళిపోతాడే ఏమోనని అడుగుతున్నాను అంతే అని అంది లిఖిత. ఏ ఫ్రెండు రావడం లేదంట అన్నాడు వశీకర్. మరి అన్నయ్య ఎవరో ఫ్రెండ్ వచ్చి డబ్బులు ఇస్తాడు అని మనతో చెప్పాడు కదా, ఎందుకలా చెప్పాడు అని అడిగింది లిఖిత. నీ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం దొరకాలంటే కాసేపు నేను చేసే వాటికి నువ్వు అడ్డు చెప్పకుండా సైలెంట్గా ఉండు అన్నాడు వశీకర్. లిఖిత ఇంకా ఏమీ మాట్లాడలేదు. నిదానంగా లిఖిత కళ్ళు మూశాడు వశీకర్. ఏం చేస్తున్నారు మీరు అంది లిఖిత కంగారుగా. మీ ప్రశ్నలకు సమాధానాలు దొరకాలంటే మాట్లాడొద్దని చెప్పాను కదా అన్నాడు వశీకర్. దాంతో ఇంకా ఏమీ మాట్లాడలేదు లిఖిత. నిదానంగా నేను చెప్పినట్టు ఎదురుగా నడు అని అన్నాడు వశీకర్. హా అంటూ వశీకర్ చెప్పినట్టుగా నడుస్తూ ఉంది లిఖిత. తమ రూమ్ వచ్చేసరికి ఒక చేత్తో లిఖితని రెండు కళ్ళు మూసి రెండో చేత్తో రూమ్ లాక్ తీసి లోపలికి నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాడు వశీకర్. రూమ్లో అడుగు పెట్టగానే Mild room spray smell and AC గాలి లిఖితను చుట్టుముట్టాయి. కళ్ళు తెరుస్తున్నా అన్నాడు వశీకర్. హా అంది లిఖిత. నిదానంగా లిఖిత కళ్ళపై ఉన్న తన చేతుల్ని తీశాడు వశీకర్. మొదటంతా బూజరుగా కనిపించినా ఆ తర్వాత కళ్ళు నులుముకొని చూసేసరికి నిదానంగా ఆ రూమ్ అంతా స్పష్టంగా అందంగా కనిపించింది లిఖితకు. ఆ రూమ్ డెకరేషన్ చూసిన లిఖితకు విషయం ఏంటో అర్థమైంది. ఇప్పుడు అర్థమైందా వాడు ఫ్రెండ్ అని డబ్బులు అని ఎందుకలా అబద్ధం చెప్పాడో? వాడి అరేంజ్మెంట్సే కూడా ఇవన్నీ అని అన్నాడు వశీకర్. ఛా, విషయం తెలియక ఎక్కడికి ఎక్కడికి అని అన్నిసార్లు అడిగాను. ఏమనుకున్నారో ఏంటో ఈయన అని మనసులో అనుకుంటూ అక్కడే నించుంది లిఖిత. సరే ఈలోపు నువ్వు టీవీ చూస్తూ ఉండు, నేను కాస్త ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూమ్లోకి వశీకర్ వెళ్తాడు. ఇక్కడ ఫ్రెష్ అవుతారా? మేము బట్టలేం తెచ్చుకోలేదు కదా, మరి ఎలా వేసుకుంటారని మనసులో అనుకుంటూ బెడ్ మీద చూసేసరికి క్లాత్తోనే అందంగా హంసలాగా ఫోల్డ్ చేసి ఉన్న వాటిని చూస్తూ అబ్బా వీటిని ఇలా ఎలా పెట్టారో అని మనసులో అనుకుంటూ మోకాళ్ళ మీద నేలపై కూర్చొని వాటినే చేత్తో తాకుతూ అలా చూస్తూ ఉంది ఈ లిఖిత. వాటిని అలా ఎలా ఫోల్డ్ చేశారో చూస్తూ వశీకర్ రావడాన్ని గమనించలేదు లిఖిత. వశీకర్ ఫ్రెష్ అయి వచ్చి వాష్రూమ్ డోర్కి ఆనుకుని లిఖితనే చూస్తూ ఉన్నాడు. కొన్ని నిమిషాలకు ఏదో అనుమానం వచ్చి అటుగా చూసిన లిఖిత ఒక్కసారిగా చేతిలో ఉన్న ఆ క్లాత్ని జారవిడిచి వశీకర్ని చూస్తూ ఏదో వెరైటీగా ఉందని చూస్తున్నానంది లిఖిత. ఆ మాటకి నవ్వుతూ సర్లే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు వశీకర్. లేదు, నాకు ఇలా బాగానే ఉంది, నేను ఫ్రెష్ అవ్వను అని అంది లిఖిత. ఓకే నీ ఇష్టం, కానీ దానికి ఎందుకు అంతగా కంగారు పడుతున్నావు అని అడిగాడు వశీకర్ ఆమెని. కంగారేమీ లేదండి, కాకపోతే నేను బట్టలేవి తెచ్చుకోలేదు కదా, అందుకే ఫ్రెష్ అవ్వను అని చెప్తున్నాను అంతే అని అంటుంది లిఖిత. ఉఫ్, రెస్టారెంట్కి వచ్చిన తర్వాత ఎవరైనా బట్టలు తీసుకుంటారా అని అన్నాడు వశీకర్ ఆమెనే చూస్తూ. మరి మీకు ఈ బట్టలు ఎలా వచ్చాయి అని అడిగింది లిఖిత. ఒక్కసారి ఆమె వైపు చూసి లిఖిత చేయి పట్టుకుని ఒకసారి ఇలా రా అంటూ వాష్రూమ్లోకి తీసుకెళ్ళాడు వశీకర్. ఎందుకో తెలియదు చాలా బెదురుగా అనిపించింది లిఖితకు. ఇదిగో చూడు, ఇక్కడ డ్రెస్ ఉంది చూసావా, దాన్ని వాళ్ళే ఇస్తారు, దీన్ని బాత్ డ్రెస్ అంటారు. నువ్వు కావాలనుకుంటే ఫ్రెష్ అయ్యి ఆ డ్రెస్ వేసుకో, తిరిగి మన ఇంటికి వెళ్ళేటప్పుడు మన డ్రెస్సులు మనం వేసుకోవచ్చు అన్నాడు వశీకర్. సరే అన్నట్టు తల నిలువుగా ఊపింది లిఖిత. నేను చెప్పింది నీకు అర్థమైందా అన్నాడు వశీకర్. మళ్ళీ తల నిలువుగా ఊపింది లిఖిత. నేనేం చెప్పినా తల ఊపుతూనే ఉంటావా అన్నాడు వశీకర్. దానికి కూడా నిలువుగా తల ఊపింది లిఖిత. దాంతో అయ్యో అని అంటూ తన తల మీద చిన్నగా కొట్టుకుని సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంటూ బయటికి వెళ్ళిపోయాడు వశీకర్. వశీకర్ బయటికి వెళ్ళగానే వాష్రూమ్ అంతా కూడా చూస్తూ అమ్మో ఏంటి ఈ బాత్రూమే ఇంత ఉందేంటి, ఇది మా ఇంటికన్నా కూడా చాలా పెద్దగా ఉందే, ఇది మా ఇంటికన్నా డబుల్ స్థలం ఉంటుంది అని అనుకుంటూ బాత్ టబ్ దగ్గరకు వెళ్ళి దీన్నైతే సినిమాలో చూడడమే తప్ప బయట ఎప్పుడూ చూడలేదని అనుకుంటూ తను వేసుకున్న డ్రెస్ తీసేసి అక్కడ ఉన్న హ్యాంగర్ మీద వేసి అక్కడ ఉన్న షవర్ ట్యాప్ ఎటు తిప్పాలో తెలియక ఎటు పడితే అటు తిప్పింది లిఖిత. దాంతో ఒక్కసారిగా తన ట్యాప్ ఊడిపోయి లిఖిత చేతిలోకి వచ్చి నీళ్లు మొత్తం కూడా ఫోర్స్గా ఒక్కసారి లిఖిత మీద పడడంతో అమ్మా అంటూ గట్టిగా అరిచింది లిఖిత. ఆ కంగారులో ఏం చేయాలో తెలియక ఆ వాటర్ని ఆపే ప్రయత్నం చేస్తోంది లిఖిత. కానీ ఆ నీటిని ఆపలేకపోతోంది లిఖిత. లిఖిత అరుపులు విన్న వశీకర్ వాష్రూమ్ దగ్గరికి వచ్చి లిఖితను పిలిచినా లిఖిత పలకకుండా ఆ ట్యాప్ సెట్ చేయడానికి ట్రై చేస్తూ వశీకర్ పిలుపుని వినిపించుకోదు. దాంతో మరో ఆలోచన లేకుండా కంగారుగా వాష్రూమ్ డోర్ తీసి లోపల దృశ్యం చూసి వెంటనే అక్కడ ఉన్న బాత్ డ్రెస్ తీసి లిఖిత చుట్టూ కప్పి ముందు షవర్ నుండి పక్కకు లాగాడు వశీకర్. ఈ క్రమంలో వశీకర్ కూడా తడిచిపోయాడు. ఏం చేస్తున్నావు నువ్వు? అడిగాడు వశీకర్. పంపు నా చేతుల్లో విరిగిపోయిందంది లిఖిత తన చుట్టూ వశీకర్ కప్పిన బాత్ డ్రెస్ని గట్టిగా పట్టుకుంటూ. సర్లే ఏమీ కాదు, నేను చూస్తాను, నువ్వు రూమ్లోకి వెళ్ళి డ్రెస్ సరిగా వేసుకో అని అన్నాడు వశీకర్ తనతోటి. ఈ విషయం తెలిసి వశీకర్ తనని తిడతానేమోనని ఊహించిన లిఖిత కాస్త తేలిగ్గా ఊపిరి తీసుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోయింది. రూమ్లోకి వెళ్ళి డ్రెస్ని సరిగ్గా వేసుకుంది లిఖిత. అంతలో రూమ్ డోర్ ఎవరో కొడుతూ ఉండడం చూసి లిఖితకు భయంగా అనిపించింది. వశీకర్ దగ్గరికి వెళ్ళబోయింది. కానీ అప్పుడే వశీకరే బయటకు వచ్చాడు వాష్రూమ్ నుండి. ఏమండి, ఎవరో డోర్ కొడుతున్నారు, నేను పంపు విరగ్గొట్టేశానని వాళ్ళకెవరికైనా తెలిసిందంటారా, నన్నేమైనా అంటారేమో ఇప్పుడు అని అంది లిఖిత భయంగా. చచ్చా, అలా ఏం కాదులే ఉండు, నేను బయటకు వెళ్ళి చూసొస్తానన్నాడు వశీకర్. 2 అడుగులు ముందుకు వేసి ఆగి వెనక్కి తిరిగి లిఖిత వైపు చూసి, భయపడకు లిఖిత, ఎవరు నిన్నేం చెయ్యరు అన్నాడు వశీకర్. అయినా లిఖిత ఫేస్లో భయం తాలూకు ఛాయలు పోలేదు. సరే ఉండు, ఎవరో చూసొస్తానంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు వశీకర్. ఎదురుగా ఉన్న వ్యక్తులను చూసి బ్రుకుటి ముడిపడింది వశీకర్కు. ఎదురుగా హోటల్ మేనేజర్ అండ్ స్టాఫ్ నిలబడి ఉన్నారు. ఏం కావాలి అన్నాడు వశీకర్. ఏం లేదు సార్, మీ రూమ్ నుండి అమ్మాయి అరుపులు వినిపిస్తే ఏమైందో చూడ్డానికే వచ్చామన్నాడు మేనేజర్. జరిగింది చెప్పలేక తడబడుతూ, హా, నా వైఫ్ చూసుకోకుండా మ్యాట్ తన్నుకుని పడిపోయింది. ఆ కంగారులోనే తనలా అరిచింది. బహుశా మీరు ఆ అరుపుల్ని విని ఉంటారు అని అన్నాడు వశీకర్. వశీకర్ తడబాటు మేనేజర్లో ఏవో కొత్త అనుమానాల్ని రేకెత్తిస్తూ ఉంది. అసలు వీళ్ళు నిజంగానే భార్యాభర్తలా? ఇద్దరికీ అసలు పొంతనలేనట్లుగా ఉందే అని అనుకుంటూ, కింద పడితే అరిచినట్టుగా ఆ అరుపులు లేవే అని అతను అంటాడు వశీకర్తో. ఓ, ఒకసారి మేడంని మీరు పిలుస్తారా బయటికి సార్ అని అడిగాడు ఆ manager. What nonsense are you talking? నేను తనని బయటకు పిలవడం ఎందుకు? ఇప్పుడు ఆమె ఎక్కడికి రాదు అని అన్నాడు వశీకర్. మీరు ఏమీ ఇబ్బంది పడకండి సార్, మేము జస్ట్ చిన్న క్లారిఫికేషన్ కోసం మాత్రమే అడుగుతున్నామని అన్నాడు మేనేజర్. క్లారిఫికేషనా? దేనికి అడిగాడు వశీకర్. అవన్నీ ఎందుకు సార్, ఒకసారి మేడం గారిని పిలవండి అన్నాడు మేనేజర్.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆమెతో మీకు పనేంటి? ఇలా మీ హోటల్కి వచ్చిన వాళ్ళతో మీరు బిహేవ్ చేసే పద్ధతి ఇదేనా? అయినా నాకు మీతో అనవసరం. మీ ఓనర్ని పిలవండి, నేను ఆయనతోనే మాట్లాడతానన్నాడు వశీకర్. ఈ గోలకి మిగతా రూమ్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి చూస్తున్నారు. అంతలో ఆ మేనేజర్ హోటల్ ఓనర్కి ఫోన్ చేసి వసీకర్కి ఇచ్చాడు. మా మేనేజర్ అంతా చెప్పారు, ప్లీజ్ మాకు కోఆపరేట్ చేయండి, జస్ట్ మీ మిస్సెస్ని బయటకు ఒకసారి పిలవండి చాలు అన్నాడు హోటల్ ఓనర్ ఫోన్లో. మీరెవరితో మాట్లాడుతున్నారో మీకు తెలుస్తోందా? అయినా ఇదేం పద్ధతి అన్నాడు వశీకర్ కోపంగా. మరేం పర్వాలేదు సార్, ఈ మధ్య హోటల్స్కి అమ్మాయిలను తీసుకొస్తున్నారు కదా, వాళ్ళ మధ్య ఏం జరుగుతుందో ఏమో, వాళ్ళు వీళ్ళను, వీళ్ళు వాళ్ళను చంపడం ఇలాంటి పనులు చేస్తున్నారు. ఆ కేసు కాస్త ఏ సంబంధం లేకపోయినా మా హోటల్కే చుట్టుకుంటుంది. మీరు నుండి ఆ అమ్మాయి అరుపులు వినిపించాయి కాబట్టి అందుకే ఒకసారి మీ మిస్సెస్ని బయటికి పిలవమంటున్నారు అని అన్నాడు ఆ హోటల్ ఓనర్ వసీకర్తో. షిట్ అని అంటూ కాల్ని కట్ చేసి ఆ ఫోన్ మేనేజర్కి ఇచ్చి మరేమీ మాట్లాడకుండా రూమ్ లోపలికి వెళ్ళాడు వశీకర్. వసీకర్ని చూస్తూనే భయంగా ఏమంటున్నారండి వాళ్ళు అంది లిఖిత. అదంతా తర్వాత, నువ్వు ఒకసారి బయటికి రా లిఖిత అన్నాడు వశీకర్. అమ్మో నేనా? ఎందుకు అడిగింది లిఖిత. నువ్వు ఇందాక వాష్రూమ్లో అరిసావు కదా, ఆ అరుపులు బయట వాళ్ళు విని నేను నిన్నేదో చేశానని వాళ్ళు అపోహపడుతున్నారు, అందుకే నిన్ను ఒకసారి చూడాలంటున్నారు అన్నాడు వశీకర్. ఈ బట్టలతో బయటికి రావడం నా వల్ల కాదు అంది లిఖిత. అంతలో బయట ఉన్న వాళ్ళు మళ్ళీ తలుపు కొట్టడంతో ప్లీజ్ లిఖిత నా కోసం అన్నాడు వశీకర్. ఇంకా మరేమీ మాట్లాడలేదు లిఖిత. సరే అయితే వెళ్దామా అన్నాడు వశీకర్. డ్రెస్ మార్చుకుంటానంది లిఖిత బేలగా. ఈ డ్రెస్కి ఏమైంది, రూమ్ డోర్ వరకే కదా అన్నాడు వశీకర్. అయినా సరే నేను ఈ డ్రెస్తో బయటికి రాలేనంది లిఖిత. సరే త్వరగా డ్రెస్ మార్చుకుని రా అన్నాడు వశీకర్. లిఖిత వెళ్లకుండా అక్కడే నిల్చుంది. ఏమైంది వెళ్ళు అన్నాడు వశీకర్. వాష్రూమ్లో నీళ్ళు ఇంకా ఆగలేదంది లిఖిత. అయితే ఇక్కడే మార్చుకో అన్నాడు వశీకర్. వశీకర్ వైపు టక్కును చూసింది లిఖిత. హో సరే నేను అటు తిరుగుతాలే అన్నాడు వశీకర్. హా అంటూ వాష్రూమ్ నుంచి తన డ్రెస్ తెచ్చుకుంది లిఖిత. వశీకర్ అటువైపుకు తిరిగాడు. బట్టలు మార్చుకుంది లిఖిత. అయిపోయింది ఇటు తిరగండి అని అంది లిఖిత. వశీకర్ ఇటు తిరిగి చిన్నగా నవ్వాడు. ఎందుకు ఇప్పుడు మీరు నవ్వుతున్నారు అని అడిగింది లిఖిత. ఏం లేదులే, ముందు బయటకు నడువు అన్నాడు వశీకర్. ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళారు. ఇదిగో ఈమె నా భార్య, చూశారుగా, ఇక వెళ్తారా మీరు అన్నాడు వశీకర్. అందరూ ఒక్కసారిగా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ సార్ అంటూ అరిచారు. స్టన్ అయ్యారు ఇద్దరు. సారీ సార్, మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టాం, కానీ తప్పలేదు. రత్న సార్ మీకు విషెస్ ఈ విధంగా చెప్పమన్నారు, అందుకే మీతో అలా మాట్లాడామంటూ ఒక గిఫ్ట్ ఇస్తూ, ఇది మా హోటల్ తరపున మీకు మేము ఇస్తున్న చిన్న గిఫ్ట్ సార్ అన్నాడు మేనేజర్. Thank you అంటూ ఆ గిఫ్ట్ అందుకున్నాడు వశీకర్. ఇప్పటి వరకు మిగతా రూమ్స్లోంచి తొంగి చూస్తున్న వాళ్ళు కూడా బయటికి వచ్చి వీళ్ళని విష్ చేశారు. ఇదంతా చాలా థ్రిల్గా అనిపించింది ఇద్దరికి. పక్క రూమ్లో ఉన్న ఒక పెద్ద వయసు జంట వీళ్ళ దగ్గరికి వచ్చి శతమానం భవతి అంటూ ఆశీర్వదించారు. నీ పేరేంటమ్మా అడిగింది ఆ పెద్దావిడ. లిఖిత అంది లిఖిత. ఇది నా తరపున చిన్న కానుక అంటూ ఒక చీరనిచ్చింది ఆవిడ. లిఖిత చీర తీసుకోవడానికి కాస్త మొహమాట పడింది. తీసుకోమ్మా, మీ అమ్మిస్తుందనుకో అంటూ వశీకర్ వైపు చూసింది ఆ పెద్దావిడ. తీసుకో అన్నట్టు లిఖిత వైపు చూశాడు వశీకర్. లిఖిత ఆ చీర తీసుకొని ఆమె కాళ్లకు దండం పెట్టింది. సంతోషంగా ఉండండి అని దీవించి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. వశీకర్ లిఖిత ఇద్దరు రూమ్ లోపలికి వస్తారు. కథ ఇంకా ఉంది. మరి లిఖిత వశీకర్లకి రత్న చేసిన ఈ ఏర్పాటు, ఈ సర్ప్రైజ్, దీనివల్ల వాళ్ళ ఆ ఉద్దేశం ఏంటో వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది కదా. మరి వశీకర్ భార్యగా లిఖితను స్వీకరిస్తాడా లేదా? అసలు వశీకర్ లిఖితను పెళ్లి చేసుకోవడంలో వెనుక ఉన్న కారణం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.